మీడియా చేయాల్సిన పని నిజాలు బయటికి తీసుకొస్తే బాగుంటుంది దేనికి పోరాటం చేస్తా ఉంది దేనికి న్యాయం జరుగుతుంది ఏం జరుగుతుంది అనేది మీడియా స్పష్టంగా చూపిస్తే బాగుంటుంది మిమ్మల్ని అందరినీ కూడా కోరుతాను ఎందుకంటే గత పాదయాత్ర కేవలం ఒకటిన్న రోజు నుండి పాదయాత్ర అయితే పదహైదు రోజులు నుండి పాదయాత్ర ఉంది కానీ పాదయాత్రను ఆపాల్సిన అవసరం లేదు ఒకటిన్నర రోజు ఒకటిన్నర రోజు మళ్ళా పర్మిషన్ తీసుకొని చేసిన పాదయాత్ర ఆపాల్సిన పట్లేదు ఎందుకు ఆపుతుంది శరీరంలో మనం ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించే గుర్తు శరీరం ఒకటే కనిపిస్తుంది వాళ్ళకు కాబట్టి మరి శరీరంలో మనం ఆపుతా ఉన్నాం ఆ తర్వాత మరి చాలాసార్లు ఇది నాలుగో సారు ఐదోసారు అనుకుంటాము ప్రతిసారి ఏదో ఏదో ఒక ఏదో ఒక దానికి ఏం అన్న ఉద్యమకారి కాదు ఆమె ఏం టెరరిస్ట్ కాదు ఆమె ఏం పెద్ద వేల మందితో పోవట్లేదు ఈరోజైతే అసలు అసలు ఎవరూ లేరు ఆమె కారులో ఒప్తే సిట్టుకు పోతూ ఉంది ఇంకా మామూలుగా గవర్నమెంట్లు వాళ్ళు ఇళ్ళు పోతున్నారు అంతే ఎందుకు ఆపాల్సి వచ్చింది శర్మల మనం సిట్టుకు పోయి ప్రశ్నించినంత మాత్రాన ఏమవుతుంది ప్రభుత్వం అసమర్థత గ్రూప్ గ్రూప్ ఎగ్జామ్స్ లీక్ అయినాయి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ లీక్ అయినాయి చాలా చాలా రకాలుగా ప్రభుత్వం అలసత్వము అసమర్థత ప్రభుత్వం అయితే ప్రశ్ ప్రశ్నించే గొంతు ఉంటే అరెస్ట్ చేస్తారా ఇంట్లో నుంచి బయటికి పోనీయరా ఆమెకు వ్యక్తిగత స్వేచ్ఛ అనేది లేదా ఎక్కడికి పోవాల్సిన పోయే పని లేదా మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నాను నేను ఇవాళ ఎప్పుడు ఎప్పుడు చూసినా పోలీసు వాళ్ళు బయట పెట్టింటారు చుట్టూ ఇంటి చుట్టూ పోలీసు వాళ్ళు పెట్టి గొడవలు చేస్తుందా అలా ఎవరి కోసం పోరాడుతుంది ప్రజల కోసం పోరాడుతుంది పిల్లల కోసం పోరాడుతుంది నిరుద్యోగుల కోసం పోరాడుతుంది అంటే పోరాడే గొంతును ప్రశ్నించే గొంతును ప్రశ్నిస్తారా అసలు ఆ పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అని అడుగుతాను ప్రభుత్వాన్ని ఈరోజు కూడా నేను పోలీస్ అడిగా అడిగాను నాపోతు చూసిపోతాను నేను ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పండి అని అడిగాను దానికి జవాబు లేదు పోలీస్ స్టేషన్ పోయి అడగండి ఎందుకు అరెస్ట్ చేసినారో మాకు తెలియదు టికెట్ తీసుకొచ్చారని చెప్తా ఉన్నారు అంటే ఎందుకు అరెస్ట్ అరెస్ట్ చేసినారో కూడా చెప్పలేని స్థితి పోలీసు వల్ల ఉంది అని కూడా ఉంది అని అడుగుతా ఉన్నా నేను అంటే ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు ఎందుకు ఈరోజు ఈరోజు షర్మిలమ్మ నిరుద్యోగ సమస్య మీద ఆమె పోరాటం చేసింది స్టార్టింగ్ మొదలుపెట్టింది ఆమె పోరాటం ఉద్యమానికి తీసుకొచ్చిందామే ఈరోజు మరి ఇంకా బీజేపీ కానీ ఈరోజు మీటింగులకు దానికి దీనికి మరి వాళ్ళు ఇస్తూ ఉన్నారు పర్మిషన్స్ ఇస్తూ ఉన్నారు పెద్ద పెద్ద మీటింగులు జరుగుతూ ఉన్నాయి మరి షర్మిలమ్మ మీటింగ్ పెట్టు పెట్టుకోవడానికి కానీ షర్మిలమ్మ ధర్నా చేయడానికి కానీ ఎందుకు షర్మిలమ్మను అరెస్ట్ చేస్తూ ఉన్నారు ఎందుకు షర్మిలమ్మను ఇంట్లో నుంచి బయటకు పోనియట్లేదు అంటే ఆమె వ్యక్తిగత స్వేచ్ఛను ఇది చేస్తూ ఉన్నారా అంటే ప్రతిపక్షాలు ప్రశ్నించకూడదా ఎందుకు అని అడుగుతూ ఉన్నాయి అంటే మరి పోలీసు వాళ్ళు దండికి మంది వచ్చి దౌర్జన్యం చేస్తూ ఉన్నారు వ్యాన్లో ఎక్కించకుండా చేస్తూ ఉన్నారు మరి అటువంటిప్పుడు ఆవేశం వస్తుంది మీద మీద పడతా ఉంటే ఆవేశం రాదా ఈరోజు నా నా నాది కూడా అదే జరిగింది పోలీస్ స్టేషన్లో ఈరోజు మీరందరూ చూస్తూ ఉన్నారు పోలీస్ స్టేషన్లో జరిగింది ఏంటి పది మంది పది మంది మహిళా పోలీసులు వచ్చి నన్ను లోపల కూర్చోబెట్టడానికి ఎత్తుకొని ప్రయత్నం చేస్తున్నారు ఏడబడితే ఆడ పట్టుకుంటున్నారు ఏడబడితే ఇచ్చేస్తా ఉన్నారు మరి అటువంటి నా నాకు నాకు ఇద్దరు అదకు నేను నేను కొట్టాలనుకుంటే ఎంతగా కొట్టచ్చు గట్టిగా కొట్టచ్చు నేను అన్నా అంతే దానికి ఈరోజు మరి టీవీ నైన్లో అయితేనేమి ఇంకో ఎన్టీవీలో అయితేనేమి చాలా దాన్ని అనేది చాలా నేను గట్టిగా కొట్టినట్టుగా చాలా కుట్టినట్టుగా చూపిస్తూ ఉన్నారు మిమ్మల్ని అందరు కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను నేను ఆమె ప్రజల కోసం పోరాటం చేస్తూ ఉంది ప్రజల కోసం ఆమె ఆమె వచ్చింది రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చడం కోసం ఆమె వచ్చింది అవి అవి ఫిల్ఫిల్ కావాలని వచ్చింది ప్రజల కోసం వచ్చింది ఆమె ఈరోజు ఈరోజు మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసిందంటే ఒక ఆడపిల్ల అది సాధ్యమా ఎవరి కోసం చేసింది ఎందుకోసం చేసింది ఎందుకు ఆమె ప్రశ్నిస్తూ ఉంది ఇవన్నీ కూడా మీకు అందరికీ కూడా మీడియా వల్ల కూడా తెలియాల్సిన అవసరం ఉందని కూడా నేను కోరుకుంటా ఉన్నాను మిమ్మల్ని అందరినీ ఉన్ని లేని ఊరికే చూపించమని మిమ్మల్ని కోరట్లేదు నిజాన్ని చూపించండి ప్రజల కోసం మీరు కూడా పోరాడండి మీరు కూడా భాగస్వాములు కమ్మని మిమ్మల్ని అడుగుతున్నారు న్యాయంగా ప్రశ్నించే గొంతును ఎంత ఎంతకాలం అనేది అంచేస్తారో ప్రభుత్వాలు అనేవి ప్రతిపక్షాలు వ్యక్తిగత స్వేచ్ఛది ప్రభుత్వాలు ప్రతిపక్షాలు ఏదైనా చేస్తే దాని సొల్యూషన్ చూపిస్తాం చూపించాల్సిన ప్రభుత్వం ఈరోజు ఈరోజు ఎందుకు ఎంతకాలం ఆపేస్తారా మేము ఎంతకాలం హౌస్ అరెస్ట్ చేస్తాను ఎంతకాలం ఎన్నిసార్లు తీసుకొచ్చి పోలీసులు మాకు దౌర్జన్యం బలం ఉందని చెప్పి పోలీసు వాళ్ళు పది మంది ఆడ పోలీసు వాళ్ళు పది మంది బొమ్మ పోలీసు వాళ్ళు వచ్చి ఇంట్లో వదిలి వదిలిపెట్టి పోవడం ఇది ధర్మమా ఇది న్యాయమా న్యాయం ప్రశ్నించే గొంతును ఆపేస్తారా ఎందుకు ఆపేస్తారని అడుగుతా ఉన్నా నేను ఇవాళ మిమ్మల్ని అందరూ కూడా చేతులెక్కి విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీడియాలో కరెక్ట్గా చూపించండి ప్రజల కోసం మీరు కూడా పోరాడండి మీరు కూడా నిలబడండి ఆమెకు ఆమె ఆమెకు నిలబడమని మిమ్మల్ని కోరటం లేదు కానీ మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా నిజా చూపించండి ప్రజల కోసం మీరు కూడా పోరాడండి ప్రజల కోసం మీరు కూడా నిలబడండి ఈరోజు శర్మిలమ్మ డ్రైవర్ను కొట్టారు గన్మెంట్లను కోడతారు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లాగేస్తారు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తారు కానీ వాళ్ళదేం ఏం తప్పు వా వాళ్ళకి పోలీసు వాళ్ళు అయితే తప్పు చూపించరు మీరు ఈరోజు షర్మిలమ్మ అట్లా అనిందో లేదో నేను చెయ్యి అట్లా అన్నాను అదే చూపిస్తున్నారు కొట్టాలంటే ఎంత గట్టిగా కొట్టచ్చు ఏమైనా చేయొచ్చు కానీ కొట్టాలనే ఉద్దేశం షర్మిలమ్మకు లేదు నాకు లేదు పోలీసు వాళ్ళు ప్రభుత్వం అందరు కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం ప్రజల కోసం చేయాలని మిమ్మల్ని అందరినీ వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మీరు మేల్కొనండి ప్రజలకు మంచి సొల్యూషన్ తీసుకురండి ప్రజలకు మంచి చేయండి మీరు మంచి చేస్తే మీ ప్రభుత్వమే వస్తుంది తర్వాత కూడా అదే మిమ్మల్ని కోరుతాం షర్మిలమ్మ చాలామంది అడిగేవారు మీరు ఇన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ఇన్ని చెప్తా ఉన్నారు అవన్నీ వాళ్ళు చేస్తే ఎట్లమ్మా అని చాలా మంది ఆమెను ప్రశ్నించారు చేస్తే మంచిదే ప్రజలకు మంచి జరగడమే నేను కోరుకుంటా ఉన్నాను నేను నేనేదో చేయాలని కాదు అని అని చెప్పి చెప్పి షర్మిలమ్మ చాలా మందికి చెప్పింది నేను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అసమర్థ ప్రభుత్వం కాకుండా ఏదంటే అది నియంత్ర ప్రభుత్వం కాకుండా ప్రజల కోసం పనిచేయమని పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఉన్నీ లేని కేసులు పెట్టి చేయకుండా మంచికి మేలుకు నిలబడమని పోలీసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీడియా వాళ్ళకి కూడా విజ్ఞప్తి చేస్తా ఆల్రెడీ నా జోషంలో ఇప్పుడు చేసిన దగ్గర ప్రెస్ వాళ్ళు మిమ్మల్ని కూడా కొట్టారంట మరి ప్రెస్ వాళ్ళకు కూడా అయితే ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు ప్రెస్ కొట్టాల్సిన పని లేదు అసలు ఈరోజు అసలు ఈరోజు కనీసం నలభై యాభై మంది కూడా లేరు ఆమెతో పోయేదానికి మీరందరూ కూడా చూసే ఉంటారు అనుకుంటా పోతుంది సిట్టుకు పోతుంది ప్రశ్నించి వస్తుంది అడిగి వస్తుంది అంతే కదా దానికి దానికి సొల్యూషన్ పెతకాల్సిన ప్రభుత్వం షర్మలమ్మలు అరెస్ట్ చేసుకుంటా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లలో పెట్టి ఇంటికాడ పెట్టి చాలా తప్పు ఇది రెడిక్లెస్ లేదు ఇంటి నుంచి పోతా ఉంది సిట్టుకు ప్రశ్నించడానికి పోతా ఉంది హార్డ్లీ ముప్పై నలభై మంది కూడా ఒక్కరే ఉన్నారంట ఎవరు లేరంటే ఉన్నారంట మంది ఉన్నారంటనేది కనీసం పది మంది ఇరవై మంది కూడా లేనప్పుడు చనిపోయినా మనం అట్టగిచ్చాల్సిన పనేముంది పోతుంది సిట్టుకు పోయి ప్లస్ ప్రశ్ని చూస్తుంది ఇంకో చోటికి పోతుంది ఏదైనా కానీ మతపడు ధర్ణాలకైనా ఏదైనా ప్రతిపక్షం చేసే ధర్నాలకైనా ఇంకోటైనా కూడా సపోర్టివ్గా తీసుకోవాలి ప్రభుత్వం